ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ సార్, ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే పిహెచ్సిలు, పిహెచ్సి పై స్థాయి ఇన్స్టిట్యూషన్లో చేస్తున్నారు. సెకండ్ ఫేజ్లో కూడా పిహెచ్సిలో ఉంటాయి.
అవును.
So first phase health workers, second phase front line workers, అంటే హెల్త్, పోలీస్ వారు, మున్సిపల్ స్టాఫ్, పంచాయతీరాజ్ వీళ్ళందరూ ఉంటారు Second phase.
అదే. అంతే. అంతేలే. వాళ్ళు అవును.
Third ఫేజ్లో పబ్లిక్.
మొత్తం.
పబ్లిక్ అంటే ఫస్ట్ 60 సంవత్సరాలు పైబడి కోమార్బిడ్, 50 సంవత్సరాలు పైబడి ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్.
అదేలే. హ్మ్.
తర్వాత వయసు నిమిత్తంగా preference above 60 years, above 50 years అలాగా.
హ్మ్.
తర్వాత తర్వాత అంటే దశల వారీగా కంపల్సరీ అందరికీ చేస్తారు.
కంటిన్యూ అవుతుంది. అదే sir.
So first priority health workers, second priority front line workers, third priority 50 సంవత్సరాలు పైబడి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, హై రిస్క్ కేటగిరీలో ఉన్నవారు, వాళ్ళు నెక్స్ట్ ఇస్తారు అంటారు.
అంతే. ఉన్నవారు. హ్మ్.
ఇప్పుడు ఇది వ్యాక్సినేషన్ సైట్ సార్.
అదేలెండి. ఉంది అని.
ఏంటంటే ఓపీ ఐపీ దానికి వ్యాక్సినేషన్ సెంటర్ ఎప్పుడు కూడా ఓపీ ఐపీ సెంటర్కి దూరంగా ఉండాలి, ఆ పేషెంట్స్తో మిక్స్ అవ్వకూడదు కోవిడ్.
హ్మ్. అవును. అంతేనండి. అవును. కరెక్టే.
అందుకని ఇది ఓపీ బ్లాక్.
అదే.
మనం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వ్యాక్సినేషన్ సెంటర్కి వెళ్తున్నాం. చూడండి, కింద యారో మార్క్ ఇచ్చాం.
ఏసారు సార్. హ్మ్.
ఇదేంటంటే ఈ రూట్ మ్యాప్ అనమాట.
అవును.
సో ఎలా ఎంటర్ అవ్వాలి, ఇది ఎక్కడ ఉంది వ్యాక్సిన్, మనకి వ్యాక్సిన్
హ్మ్. అవును.
పేర్లు పేర్లు అక్కర్లేదు.
ఇది ఎస్కాట్. ఇప్పుడు మనకి కోల్డ్ స్టోరేజ్ ఉందండి లోపల.
వ్యాక్సినేషన్ ఆఫీసర్ 1
అదే.
సో దొంగతనం ఏదైనా జరగచ్చు కాబట్టి మాకు ఆల్టర్నేట్ వ్యాక్సిన్ డెలివరీ.
1 2 3 4.
దుర్గారావు ఏంటి? దుర్గారావు
పంపిస్తాను సార్ గారు.
మనం వ్యాక్సిన్ పట్టరామనండి. ఆల్టర్నేటివ్ వ్యాక్సిన్ తెచ్చి కాడి నుంచి రావాలి కదండి.
అమ్మా పాపను రమ్మా.
ఇప్పుడు ఇది సార్ మన వ్యాక్సినేషన్ సెంటర్ ఇది.
మిత్రా కొద్దిగా కోల్డ్ బాక్స్ పెట్టుకోవా వ్యాక్సినేషన్ బాక్స్.
సో ఈ బ్లాక్లో మన వ్యాక్సినేషన్ సెంటర్ సార్ ఇది.
పాపను అడుగు, పాపను అడుగు, పాపను అడుగు.
ఒక నిమిషం
హ్మ్.
పట్టరా ఎలా. సో ఇప్పుడు మనకి పిహెచ్సి లోపల ఐఎల్ఆర్ ఉంది, ice line refrigerator, cold chain system ఉంది.
హ్మ్.
సో ఆ కోల్డ్ చైన్ సిస్టంలో కోవిడ్ వ్యాక్సిన్ ఉంటుంది. సో అక్కడి నుంచి కోవిడ్ వ్యాక్సిన్ అక్కడి నుంచి కంపల్సరీగా మన ఆల్టర్నేట్ వ్యాక్సిన్ డెలివరీ ఒక సూపర్వైజర్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అవసరమైతే పోలీస్ కానిస్టేబుల్ గారి సహాయంతో వ్యాక్సినేషన్ సెంటర్కి ట్రాన్స్పోర్ట్ అవుతుంది కోల్డ్ చైన్ నుంచి.
ఉంటారు. అవును. హ్మ్. అదే.
సో ఏడండి?
మిత్ర.
సో వాళ్ళిద్దరు వ్యాక్సిన్ సెంటర్కి వ్యాక్సిన్ తెస్తారు.
హ్మ్. అదేలెండి. వాళ్ళుంటారు. అదే.
సో ఇది ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో ఏముంది మనకి, ఇలాగ సోషల్ డిస్టెన్సింగ్ ఇవి ఉన్నాయి, యారో మార్క్ ఉంది.
హ్మ్. అవును. డిస్టెన్స్ మెయింటైన్. అవును.
తర్వాత పైన డ్యూ లిస్ట్ అండి, ఎవరెవరికి ఈరోజు చేస్తున్న వాళ్ళ ఆధార్ నెంబర్తో పైన డ్యూ లిస్ట్.
అవును. హ్మ్.
కిందదేమో చివరిదేమో ఎవరు వ్యాక్సినేషన్ సిబ్బంది ఎవరెవరు అంటే వ్యాక్సినేటర్ 1 ఎవరు, వ్యాక్సినేటర్ 2 ఎవరు, 3 ఎవరు, 4 ఎవరు అనేది ఇది. ఈ పైన ఈవేళ వ్యాక్సిన్ వేసేవారు లిస్ట్ ఇది. సో వీళ్ళకే చేస్తారు ఈవేళ బెనిఫిషరీ లిస్ట్ ఇది. ఓకే అండి. ఈ కింద ఏంటంటే ఈ వ్యాక్సినేషన్
అదేలే.
లో పాల్గొంటున్న సిబ్బంది పేర్లు.
అవును.
వ్యాక్సినేషన్ ఆఫీసర్ 1 పాప, వ్యాక్సినేటర్ 1, వ్యాక్సినేటర్ 2, 3 అంటే 1 అంటే మహిళా పోలీస్ అండి.
అదేలే. అదేలేండి. 1 మామూలు.
ఏది మహిళా పోలీస్ గారు
హ్మ్.
అమ్మా, ఈవిడ మహిళా పోలీస్ అండి.
హ్మ్.
సో ఈవిడ డ్యూటీ ఏంటంటే మహిళా పోలీస్ గారు ఇప్పుడు ఆవిడ దగ్గర లిస్ట్ ఉంది, డ్యూ లిస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
సో ఈ డ్యూ లిస్ట్లో వెరిఫై చేస్తుంది, ఎవరన్నా వస్తే వెరిఫై చేస్తుంది.
అదే.
వెరిఫై చేసి ఇతనికి ఈ రోజు వ్యాక్సిన్ ఉందంటేనే అతను అనుమతి. ఆధార్ కార్డు పట్టురావాలి.
అవును.
ఒకవేళ ఆధార్ కార్డు పట్టరండి, ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి ఈవేళ వచ్చింది రా, ఏం చేస్తా చూడండి.
హ్మ్.
పేరేంటి? వసంతలక్ష్మి. ఇది సార్ 13th.
మీరు టిక్ చేసుకోండి.
అటు రౌండ్ పెట్టుకోండి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు.
ఓకే, దారి చూపించండి, హ్యాండ్ శానిటైజేషన్ చేస్తుంది, దారి చూపించండి.
ఒక్క నిమిషం ఉండు.
వెళ్ళు.
వ్యాక్సిన్ వస్తుంది.
అవునండి, ఒక నిమిషం.
డీటీ
సో మనకు మెయిన్ బయట డ్యూ లిస్ట్ ప్రజలు వచ్చి వాళ్ళు ఈవేళ నా పేరు ఉందా లేదా ఉంటేనే వస్తారు వ్యాక్సిన్.
గారు డిప్యూటీ
ఈవేళ 25 మంది పేర్లు ఉంటాయి ఈ లిస్ట్లో. అంటే మనకి రిజర్వేషన్ కార్డు ఎలా ఉంటుంది అలాగే. రెండు ఏంటంటే ఇక్కడ ఎవరెవరు లోపల ఎవరెవరు ఉన్నారు వాళ్ళ డ్యూటీలు వస్తారు. మహిళా పోలీస్ గారు వాళ్ళ ఐడి కార్డు చూసి వాళ్ళ number, Aadhaar number, ID number ఉంటే లోపల పంపిస్తారు. ఎవరైతే డ్యూటీకి హాజరు అవుతున్నారు. సేమ్ ఎలక్షన్ బూత్ త్వరగా సిస్టంలో వ్యాక్సిన్ ఉంది. ఇది మాక్ డ్రిల్, ఇది మాక్ డ్రిల్, వ్యాక్సిన్ రాలేదు ఇంకా, మాక్ డ్రిల్ ఇది. సో ఆ కోల్డ్ చైన్ సిస్టంలో వ్యాక్సిన్ ఉంది. ఆ కోల్డ్ చైన్ మీరు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. అనుకుంటాను నువ్వు పట్టుకోకూడదు అది, ఆయనకి వాళ్ళ ఆల్టర్నేట్ వ్యాక్సిన్ డెలివరీ ఆయన. నువ్వు లోపలికి వెళ్ళిపో పాప, ఒక నిమిషం ఆగండి ఆగండి ఆగండి, లోపల రండి ఒక నిమిషం. మీరు చెక్ చేయండి ఎవరైనా కానిస్టేబుల్ గారు ఏంటి ఆ పేర్లు ఉంటారు దాంట్లో, వెరిఫై చేసుకోండి. కానిస్టేబుల్ పేరు, ఆల్టర్నేట్ వ్యాక్సిన్ డెలివరీ పేరు, ఏదో రౌండ్ పెట్టమ్మా,
ఉంటే ఎందుకంటే దాంట్లో ఉంటుంది సార్, కింద దాంట్లో ఉంటుంది.
కింద రౌండ్ పెట్టుకోండి, రౌండ్ పెట్టండి. మీ లిస్ట్లో మీకు ఆ లిస్ట్ కూడా ఉంటుంది, ఏదో రౌండ్ పెట్టమ్మా. సో ఎవరు వస్తున్నారు, ఏం పట్టుకుని వస్తున్నారు. ఇప్పుడు లోపలికి వదలాలి. లోపలికి వెళ్ళి మీరు సెకండ్ రూము వ్యాక్సినేషన్ రూమ్ ఆవిడకి అందజేయాలి. అలాగే సో రండి. సో ఇది ఆరో మార్క్. బాబు కిషోర్, ఇగో ఈవిడ తీసావా?
సార్.
ఈవిడ పేషెంట్ వ్యాక్సిన్ చేయించుకోవడానికి వచ్చింది. మహిళా కానిస్టేబుల్ గారు చెక్ చేశారు, లోపలికి కనిపించారు.
చెక్ చేశారు.
నువ్వు వెళ్ళమ్మా, ఓకే, అలా ఒక్కొక్కరు పంపించాలి. ఓకే అండి, బయట నుంచి వస్తారు. ఇక్కడ వెరిఫికేషన్, ఇది శానిటేషన్, ఇది
ఎల్లమ్మా, ఎల్లు, లోనికి వెళ్ళాలా?
సో అక్కడ మహిళా కానిస్టేబుల్ ఆ లిస్ట్ చూసి లోపల పంపిస్తాను. ఇక్కడ అందరూ కూర్చుంటారు, 10 మంది సీటింగ్ అండి. ఇచ్చేయమ్మా పాప ఇచ్చి. వెళ్ళు.
శానిటైజర్ వేస్తున్నావా?
సో పోస్టర్ తీయండి, అయ్యి ఐఈసీ మెటీరియల్, కరోనా. మహిళా కానిస్టేబుల్ ఇక్కడి నుంచి ఒక్కొక్కరిని పంపిస్తారు లోపల.
సీరియల్ వారీగా.
సీరియల్ వారీగానే. సీరియల్ ఉంటుంది, ఆవిడ ఇచ్చే సీరియల్ వారీగానే పంపిస్తుంది. ఇలా రండి. సో ఈ రూము, ఇది రెండో గది, రూమ్ నెంబర్ 2 ఇది. సో ఈ రూమ్ నెంబర్ 2లో ఏంటంటే రెండు భాగాలు ఉంటాయి. ఇలా రండి. ఇటు పక్క రిజిస్ట్రేషన్, ఇటు పక్క రిజిస్ట్రేషన్. అమ్మా ఒకరు రండి ఇలాగా. అటు పక్క వ్యాక్సినేషన్. ఓకే అమ్మాయి, ఇలా రమ్మా, రిజిస్ట్రేషన్కి వెళ్ళు. చూడండి, అమ్మాయి వచ్చింది. వెళ్ళు, అక్కడ కూర్చో, కూర్చో అక్కడ. సో ఆన్లైన్లో ఈవిడ పేరు ఉందా లేదా, ఈ రోజు ఆవిడ బెనిఫిషరీయా కాదా అని ఆవిడ digital assistant, vaccination officer number 2 ఆవిడ, వ్యాక్సినేషన్ ఆఫీసర్ నెంబర్ 1 మహిళా police, vaccination officer number 2 digital assistant. So ఆవిడ వెరిఫై చేస్తుంది, చెక్ చేస్తుంది. చెక్ చేశాక వెరిఫైడ్ అని చెప్పి పంపిస్తుంది. పేరు చెప్పు నువ్వు గట్టిగా.
కుమారి.
కుమారి, పంపిస్తున్నానని చెప్పు. అలా ఇలా వచ్చాను సార్, ఇలా వచ్చాను, మీరు ఇలా వచ్చాను, అలాగే వెళ్ళు, అలాగే. ఓకే చూడండి. సో ఇదేమో ఆధారు ఐడి నమోదు చేస్తారు ఇక్కడ, రిజిస్ట్రేషన్ పార్ట్ ఇది. అక్కడేమో వ్యాక్సినేషన్ రూమ్. రండి సార్. సో ఈ పార్ట్లో సార్ ఆధారు ఐడి నెంబర్ వెరిఫై చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు. అది ఇంకా మనకు రాలేదు, డమ్మీ అనమాట. రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఓకే చెప్పి ఆవిడ చెప్పొద్దు పలానా అమ్మాయిని పంపిస్తున్నాను. ఇలా రండి సార్, ఇటు రండి, కూర్చోండి. అలా
సార్, ఒక ఆసాన్ని రమ్మన్నా సార్.
ఇంకో ఆసాన్ని అక్కడ ఉండమనండి.
అంటే ఇక్కడ సార్, ఇక్కడ వెరిఫై చేసినట్టుగా.
అవసరం లేదు. సో ఇప్పుడు ఈ అమ్మాయిని బెనిఫిషరీ లిస్ట్లో ఉంది, వెయిటింగ్ హాల్లోకి మహిళా పోలీస్ గారు లోపలికి అనుమతి ఇచ్చారు. వెయిటింగ్ హాల్ నుంచి రిజిస్ట్రేషన్ రూమ్ నెంబర్ 2 అంటే రిజిస్ట్రేషన్ కొరకు వచ్చారు. ఈవిడ పేరు ఉంది, రిజిస్ట్రేషన్లో కన్ఫర్మ్ అయింది ఈవిడ పేరు. సో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వ్యాక్సినేషన్ ఆఫీసర్ నెంబర్ 2 వారు వ్యాక్సినేటర్ ఆఫీసర్ ఈవిడ వ్యాక్సినేషన్ విభాగంలో పంపించారు. సో ఈవిడ మళ్ళీ ఇక్కడ వెరిఫై చేసుకుంటారు, పేరు టిక్ చేసుకోండి, నోట్ చేసి. ఏడీ సిరంజ్ తీసుకోవాల్సింది, ఏడీ సిరంజ్ తీసుకో.
పెట్టుకుంటా
ఉంది. కాలగడ పెట్టేసి
ఏడీ సిరంజ్ చూస్తారు కదా,
కాలగడ పెట్టండి. ఆ లోపల కావాలి.
వస్తారా? ఈవిడ వ్యాక్సిన్ లోడ్ చేయాలి. అమ్మా, రెండు వ్యాక్సిన్ బాక్స్లు ఉండాలి ఇక్కడ. రెండు పైన పెట్టండి. వ్యాక్సిన్ క్యారియర్స్ రెండు
రెండు పైన కనబడాలమ్మా, వ్యాక్సిన్ బాక్సులు రెండు పైన కనబడాలి.
కనిపించాను. ఒకసారి ఇది ఫోటో తీయండి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆఫీసరు ఆవిడ ఈ సచివాలయం ఏఎన్ఎం కానీ ఈ సబ్ సెంటర్ ఏఎన్ఎం కానీ అయి ఉండాలి. అంటే వ్యాక్సిన్ రొటీన్ ఇమ్యునైజేషన్ వ్యాక్సిన్లో డైలీ పాల్గొనేవారు ఆవిడ కాబట్టి ఆవిడ వ్యాక్సిన్ ఆఫీసర్. ఈ రెండు కూడా, ఈ రెండు ప్యాక్స్లో మనకి ఐస్ బాక్స్లు ఉంటాయి. ఏముంటాయి? కండిషన్డ్ ఐస్ ప్యాక్స్ ఉంటాయి. ఒక ఐస్ ప్యాక్ ఏదో వైల్ పెట్టాను, ఒక వ్యాక్సిన్ తీసి ఇప్పుడు ఏదో లోడ్ చేయి. సో ఇది దీంట్లో వ్యాక్సిన్ స్టోరేజ్ అయి ఉంటుంది. సో ఆవిడ ఐస్ ప్యాక్ బయట పెట్టి దాని మీద వ్యాక్సిన్ పెట్టి ఓకే, అక్కడ కింద పెట్టాలి. ఇప్పుడు డైల్యూట్ చేసుకుంది. అది లిక్విడ్ వ్యాక్సినే కదా.
అవును సార్.
సరే, ఇప్పుడు మామూలుగా జస్ట్ లోడ్ చేసినట్టు పెట్టుకుంది. సో ఏడి సిరంజ్ది.
ఇది దీంట్లో పెట్టాలండి. అప్పుడు మనం మళ్ళీ చేసుకోవాలి.
సో ఇప్పుడు వ్యాక్సిన్ తీసింది ఆవిడ, వ్యాక్సిన్ని రెడీ చేసుకుంది. ఇప్పుడు ప్రత్యేకమైన సిరంజ్ ఉంది దీనికి, ఏడి సిరంజ్ అంటారు. ఇది చూపించాడు. ఈ ఏడి సిరంజ్తో మాత్రమే 0.5 ml వరకు తీసుకుని డోసేజ్ వ్యాక్సిన్ చేయాలి. సో ఈ ఏడి సిరంజ్లో 0.5 ml mark ఉంది, చూపించమని నాకు కళ్ళు రావట్లేదు. 0.5 ml mark చూపించు.
ఇటువైపు.
0.5 ml mark వరకు ఇంజక్షన్ లోడ్ చేసి ఇప్పుడు చేయమ్మా వ్యాక్సిన్ చేయి.
కండరం, ఇంట్రామస్కులర్. చెప్పు, ఏ పద్ధతిలో చేసావు ఇంజక్షన్? తెలుగులో చెప్పు.
ఐఎం అంటే ఇంట్రామస్కులర్, కండరం లోపలికి చేయాలి.
చేశారు, ఓకే. అది రుద్దకూడదు, అలా పట్టుకోవాలి. ఇప్పుడు ఏం చెప్తా అమ్మాయికి?
4 కీ పాయింట్స్
చెప్పు, 4 కీ పాయింట్స్ చెప్పు.
ఇంజెక్షన్ చేసడం వల్ల భయం అనేది ఉండకూడదు, కళ్ళు తిరగటం అని అట్లాంటివి ఏమైనా ఉన్నా కంగారు పడకూడదు. తర్వాత మళ్ళీ ఈ వ్యాక్సిన్ 28 రోజుల తర్వాత చేస్తారు. అప్పుడు రెండోసారి చేయించుకుంటేనే ఈ వ్యాక్సిన్ మనం పూర్తిగా చేయించుకున్నట్టు ఉంటుంది.
తర్వాత కార్డు.
కార్డు మనం ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు మీద ఇప్పుడు రాసిన డేట్ రాస్తాం. మళ్ళీ 28 రోజుల తర్వాత రావాల్సిన డేట్ రాసి ఆ కార్డు ఇస్తాం.
సో ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే ఈ వ్యాక్సిన్ ఎందుకు ఇచ్చాము? ఎందుకు ఇచ్చాము?
కరోనా వైరస్ రాకోకుండా.
కోవిడ్ వ్యాక్సిన్ ఇది, ప్రొటెక్షన్ అగేన్స్ట్ కరోనా వైరస్కి వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ పేరు ఏంటి? వాళ్ళ పేరు వాళ్ళు ఇచ్చినప్పుడు మనకి దాని పేరు ఈ వ్యాక్సిన్ కోవాక్సిన్ అనుకోండి, కోవాక్సిన్ పేరు. కోవిషీల్డ్ అనుకోండి, కోవిషీల్డ్. ఇది కోవిషీల్డ్ వ్యాక్సిన్. ఈ టీకా వేయించుకోవటం వల్ల మీకు కరోనా నుంచి రక్షణ పొందుతారు. 2 డోసులు వేసుకుంటే రక్షణ పొందుతారు. ఇది మనం మొదటి డోసు ఇస్తున్నాం, అర్థమైందండి? సో మొదటి డోసు ఎప్పుడు ఇస్తున్నాం? ఎప్పుడు రావాలి మళ్ళీ? 28 రోజుల తర్వాత రావాలి.
28 రోజులు.
ఈ వ్యాక్సిన్ వేయించుకుంటే చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, నొప్పి వస్తుంది, ఏమన్నా చెమటలు పట్టచ్చు, మైనర్ ఎయిల్మెంట్స్, వికారం ఉండొచ్చు, అలాంటివి వస్తాయి, కంగారు పడద్దు అని చెప్పాలి.
కళ్ళు తిరగటం,
తర్వాత మీకు ఇచ్చిన కార్డు ఏఎన్ఎం గారు మీకు సంతకం పెట్టారు కదా కార్డు, ఆ కార్డు దాచుకుని మళ్ళీ పట్టరావాలి నెక్స్ట్ డేట్కి. సో ఇక్కడ చూడండి ఇప్పుడు, సో వ్యాక్సిన్ తీసిందామె ఐస్ ప్యాక్ మీద పెట్టింది, ఏడీ సిరింజ్తో లోడ్ చేసింది. ఏడీ సిరింజ్ లోడ్ చేసింది ఎక్కడ పడేసింది? ఏడీ సిరింజ్ కాదు, ఫస్ట్ సూది అప్పకట్ట ఓ సిరింజ్ది ఆవిడకి చేసినట్టు తీసేది.
సూది దీంట్లో అప్పకట్టలో పెట్టాలి. దీంట్లో
ఇంజక్షన్ చేసిన తర్వాత దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టు, దీంట్లో ఇక్కడ ఇక్కడ నొక్కు.
అక్కడ కాదు సార్,
ఓకే, దాంట్లో సూది పడిపోద్ది, డిస్పోజబుల్ అది.
దాంట్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ
ఇప్పుడు అది దేంట్లో వేస్తావు?
రెడ్ బిన్లు వేసుకోవాలి.
రెడ్ పెన్లో వేయాలి. ఓకే, అయ్యింది. ఇప్పుడు ఇది చూడండి, శానిటైజర్ ఉంటుంది, మరి శానిటైజర్ వేసుకో.
వేస్ట్ కవర్ వేసి దీంట్లో
ప్రతి వ్యాక్సిన్ అయిన తర్వాత శానిటైజర్ వేసుకోవాలి. తర్వాత ఇదేంటి అని అడుగుతారు, రన్ చేస్తారు. సూది దీంట్లో వేస్తారు, రెడ్ బిన్లో చేసిన సిరింజ్ చేస్తారు. దూది ఉంటుంది, ఇంజక్షన్ చేసిన తర్వాత దూది రాస్తారు కదా, దూది పెడతారు.
వేస్ట్ ఇంకేమైనా అదర్
యాంప్యూల్, ఇప్పుడు యాంప్యూల్ ఉంటుంది ఏదైనా
అంటే ఎట్లా కాకుండా సరే అంకుల్ వస్తారు.
యాంప్యూల్ అంటే ఇది
గాజీ అండి, గాజుకి సంబంధించింది.
ఇది ఇది లోడ్ చేసి గాజు కదా, గాజు లాంటివి ఏమో దాంట్లో వేస్తారు.
దీంట్లో బ్లూ దాంట్లో వేయాలి.
ఇదంతా ఏంటంటే emergency medicine kit, AEFI kit. ఈవిడ దగ్గర ఒకటి ఉంది. టీకా వేసిన వెంటనే సడన్గా ఏమన్నా జరిగితే
ఈ మెడిసిన్
ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడ ఏమేమి ఉన్నాయో. అడ్రినలిన్ ఇంజెక్షన్ ఉంది, అవిల్ ఇంజెక్షన్ ఉంది, లాసిక్స్ ఉంది, డెక్సామెథసోన్ ఉంది, డెరిఫిలిన్ ఉంది, హైడ్రోకార్టిజోన్ ఇంజెక్షన్ ఉంది.
టేబుల్, లాసిక్స్, హెపారిన్,
ఈ ఎమర్జెన్సీ డ్రగ్స్ ఇక్కడ ఉంటాయి. అది కాకుండా నార్మల్ సెలైన్ ఉంటుంది, Ringer lactate, dextrose, normal saline, 3 saline ఉంటాయి ఇక్కడ.
సెలైన్,
ఓకే, ఇది అయిపోయిన తర్వాత పేషెంట్ ఇలా ఇలా వచ్చాము మనం. ఇలా
అబ్జర్వేషన్ రూమ్లో ఉంటాయి.
అబ్జర్వేషన్ రూమ్, మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటుంది ఆవిడ. ఇది అబ్జర్వేషన్ రూమ్ అది. ఇది ఎమర్జెన్సీ అయితే స్ట్రెచ్చర్, వీల్ చైర్. ఇది అబ్జర్వేషన్ రూము. ఇక్కడ toilet, exit, wash, toilet. ఈ రూట్లో ఎగ్జిట్ అండి. దారి ఇలాగే అటు కలవకూడదు. లోపలికి ఒక దారి, బయటికి వెళ్ళేది దారి. లోపలికి వచ్చేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు కలవకూడదు. సరే, ఇది అబ్జర్వేషన్ రూమ్. కూర్చోండి, దూరం దూరం కూర్చుంటారు. మ్యాక్సిమం 10 మంది మీరు కూర్చోండి. మీరు కూడా వ్యాక్సిన్ వేయించుకోండి. ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. సో ఈ అబ్జర్వేషన్ రూమ్ లో ఏంటంటే కూర్చోండి అమ్మా, నువ్వు కూడా కూర్చోండి.
ఇప్పుడు పేషెంట్ డ్యూటీ.
వీళ్ళందరూ కూడా అంటే ఎవరు టీకా అయిపోయి వచ్చి కూర్చున్న వాళ్ళు
వీళ్ళు వ్యాక్సినేటర్ 3 4 సార్. 3 అంటే అంగన్వాడీ ఉంటారు, 4 అంటే ఆశ అండి. సునీత ఏది?
ఇక్కడ ఇద్దరు ఉంటారు. ఇగో ఈ గదిలో వ్యాక్సినేటర్ 3 and 4 ఉంటారు. అంటే ఒక అంగన్వాడీ వర్కరు, ఒక ఆశా వర్కరు. ఎందుకుంటారంటే ఇప్పుడు టీకా వేసిన తర్వాత ఒక అరగంట వరకు గదిలో కూర్చుంటారు. కొంతమందికి ఏమైనా అడ్వర్స్ రియాక్షన్స్, టీకా వేసిన తర్వాత ఏమన్నా అడ్వర్స్ రియాక్షన్స్ వచ్చినాయా అంటే కొంతమందికి సడన్గా వస్తే, కొంతమందికి అరగంట వరకు రావచ్చు. అందుకనే కంపల్సరీగా సీరియల్ వైజ్ అరగంట వరకు కూర్చోవాలి. ఇక్కడ ఆశా కార్యకర్త, అంగన్వాడీ వర్కర్ గారు మానిటర్ చేస్తారు. ఒకవేళ ఎవరికన్నా బాగా కళ్ళు అవి తిరిగిపోతే ఇది బెడ్ పడుకోబెడతారు. ఇది సెలైన్ స్టాండ్, సెలైన్ ఉండదు. అవసరమైతే ఆక్సిజన్ సిలిండర్, ఆక్సిజన్ పెట్టడానికి. అంటే ఆల్ ఎమర్జెన్సీ అంటే ఈ కార్నర్లో ఎమర్జెన్సీగా ఈ adverse event following immunization manage చేయటానికి AEFI management room. Okay అండి, ఇలా చూడండి, ఇక్కడ కూడా అన్ని ఎమర్జెన్సీ డ్రగ్స్. దీంట్లో కూడా సేమ్ అక్కడ ఎలాగ ఉన్నాయో ఇక్కడ కూడా ఆ ఎమర్జెన్సీ నాలుగు రకాల ఇంజక్షన్లు, సలైన్లు, వేస్ట్ మేనేజ్మెంట్. ఇక్కడ సలైన్ అది పెడతారు కాబట్టి వేస్ట్ మేనేజ్మెంట్ గురించి ఇక్కడ కూడా పెడతాం. సో ఇక్కడ ఏంటంటే సేమ్ అక్కడలాగే బ్లూ, రెడ్ ఇది. సో ఇక్కడ హాఫ్ అన్ అవర్ ఉండాలి. ఈ లోపు మెడికల్ ఆఫీసర్ అనేవాళ్ళు ప్రతి వ్యాక్సినేషన్ సెంటర్లో మానిటరింగ్ ఆఫీసర్. అడ్వర్స్ ఎఫెక్ట్ వచ్చింది అనగానే మనం పిలుస్తారు, ఫోన్ చేస్తారు. మనం ఇక్కడ మినిమం ట్రీట్మెంట్ చేస్తాం. తర్వాత రిఫర్. మినిమం ట్రీట్మెంట్ చేయాల్సిందంటే మనకి ఇచ్చిన ఇంజక్షన్లు, అడ్రినలిన్ ఇంజక్షన్ ఇవన్నీ ఉంటాయి. ఆ ఇంజక్షన్ చేసి పేషెంట్ స్టెబిలైజ్ చేసి వెంటనే AEFI centre call చేస్తాం. మనకి అంబులెన్స్ బయట ఉండాలి. సో అంబులెన్స్ ఉంటుంది. రండి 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 బాబు గారు.